ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, 2024వ సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల మిధున రాశి ఫలితాలు. పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. ఏ రోజు అనుకున్న పని ఆ రోజే పూర్తి చేయండి. లేకుంటే ఆ పని మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు వస్తాయి. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. తద్వారా ఆనందంగా ఉంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. మంచి అనుకూలమైన కాలం నడుస్తుంది కనుక వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. మీ మంచి ప్రవర్తన సమాజంలోని ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉంటుంది. సహాయ గుణంతో ముందుకు నడుస్తారు. ఏ రోజు అనుకున్న పని ఆ రోజే పూర్తి చేయండి. లేకుంటే ఆ పని మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు వస్తాయి. కుటుంబ పరంగా మేలు జరుగుతుంది. ఆర్థికంగా బలం పెరుగుతుంది. స్థిరాస్తులు పెంచుకుంటారు. మీరు అనుకున్న విధంగానే లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.